హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను చిన్నపిల్లలకు వన్ టు టూ ఇయర్స్ పిల్లలకైతే ఫుడ్ ఎలా పెడితే వాళ్ళు బాగా లావుగా హెల్తీగా ఉంటారో చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే మనము ఒక కప్పు బియ్యం తీసుకున్నాను. కప్ అయితే మీరు తీసుకోండి, లేకుంటే ఒక సగం గ్లాస్ ఉంటుంది కదా, పెద్ద వాటర్ గ్లాసు, దాంట్లో సగమైనా తీసుకోండి. ఇప్పుడైతే శనగబ్యాళ్ళు, కందిబ్యాళ్ళు, ఎర్రపప్పు, బాదం పప్పులు నాలుగైదు తీసుకోండి. ఇదైతే పెసరపప్పు. ఇవన్నీ మొత్తం వేసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇవన్నీ వేయడం వలన పిల్లలు చాలా బలంగా ఉంటారు, హెల్తీగా వాళ్ళ వెయిట్ అనేది పెరుగుతుంది. ఇలా వాష్ చేసుకొని ఇలా చూడండి, ఇలా కడిగేసుకున్నాను నేనైతే. ఇదంతా ఇప్పుడు నేను ఒక గంట వరకు నానబెట్టేసుకొని ఇలా ఒక పైట మీద ఆరేసుకున్నాను. కాటన్ చున్నీ మీద అలా ఆరేసుకోండి. ఇలా ఆరేసుకున్న తర్వాత మనము ఇవి ఒక ప్యాన్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం దూరగా వేయించుకోండి, మరీ ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఒక రెండు మూడు నిమిషాలు అలాగా చేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత నేను వీళ్ళకు పిల్లలకైతే బాగా అరుగుదల కోసం అయితే అజ్వాను, జీలకర్ర వేస్తున్నాను. ఇవి రెండు కొంచెం కొంచెం వేసుకొని ఒక సగం టీ స్పూన్ వరకు వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇదైతే మనము గ్రైండ్ చేసుకోవాలి. ఇదైతే మనం ఒక వారం నుంచి పది రోజుల వరకు ఒక బాక్స్లో వేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఇది మనకు పిల్లలకి ఉప్మాలాగా అలా చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. హెల్తీగా పిల్లలైతే బాగా తిని నిద్రపోతారు. ఇలా చూడండి, ఇప్పుడైతే గ్రైండ్ చేసుకోవాలి, ఇలా పొడి చేసుకోవాలి. నేనైతే కొంచెం బాంబే రవ్వ టైప్లో కొంచెం గ్రైండ్ చేసుకున్నాను, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఇలాగా చూస్తున్నారు కదా. ఇప్పుడు ఒక బాక్స్ తీసుకున్నాను, దీంట్లో అయితే నేను స్టోర్ చేసుకుంటున్నాను. కాకపోతే ఇది గ్రైండ్ చేస్తాం కాబట్టి కొంచెం హీట్గా ఉంది, అందుకైతే నేను కొంచెం వరకు ఒక ప్లేట్లో వేసుకొని లాస్ట్లో ఫైనల్గా ఈ బాక్స్లో వేసుకున్నాను. ఇలా చూడండి, ఇలా బరక బరకగా చేసుకోండి, సాఫ్ట్గా కాకుండా. ఇది చాలా హెల్తీ ఫుడ్ అండి, పిల్లలకైతే మంచి నిద్రనిస్తుంది. ఇప్పుడైతే ఒక కడాయి పెట్టుకొని ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను. ఒక టీ స్పూన్ వరకు మనం నెయ్యి వేసుకోవాలి కడాయిలో. ఇప్పుడు రెండు మూడు టేబుల్ స్పూన్స్ వరకు మనకు ఈ మిశ్రమం అనేది వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకొని మనం బొంబాయి రవ్వ లాగానే ఇది ఉప్మా లాగానే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకొని దీంట్లో సరిపడేంత వాటర్ వేసుకోండి. పిల్లలు ఎక్కువగా తినే క్వాంటిటీని బట్టి మనం వేసుకోవాలి. ఇదైతే వాటర్ అయితే కొంచెము డబల్ వేసుకోండి. ఇది చాలా మెత్తగా మనకు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడకబెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో మనకు సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. చిన్నపిల్లలు కాబట్టి లైట్గా వేసుకోండి. ఇలా వేసుకొని లాస్ట్గా ఫైనల్గా ఇలాగా కుక్ చేసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇలాగైతే ఈజీగా చేసుకొని ఉదయం సాయంత్రం మన పిల్లలకైతే ఇలా పెట్టేసామంటే వాళ్ళు చాలా హాయిగా తినేసి పడుకుంటారు. వాళ్ళకు డైజెషన్ చాలా బాగా అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.